హాయ్ అండి మిత్రులందరికీ నమస్కారం. Welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, నిన్న జరిగిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎగ్జామ్కి సంబంధించి so prelims expected cut off ఎంత ఉండొచ్చు అనే అంశాన్ని అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. మనకి ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎగ్జామ్ అనేది సో ఎలా వచ్చింది అంటే సో చాలామంది మోడరేట్గా ఉంది అని చెప్పి చెప్తున్నారు. అంటే అంత టఫ్గా కాదు, అంత ఈజీగా కాదు. సో మీడియం రేంజ్లో ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎగ్జామ్ అనేది ఉంది అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందండి. అంటే ఎవరైతే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సైన్స్ అనేది కొద్దిగా టఫ్గా అనిపించిందని చెప్తున్నారు. అలాగే సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొద్దిగా మ్యాథ్స్ అనేది టఫ్గా ఉందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. సో మొత్తంగా చూసుకుంటే సో పేపర్ అనేది యావరేజ్ అంటే మోడరేట్గా ఉందని చెప్పి చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనకి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అంటే ఓపెన్ కేటగిరీ వాళ్ళకి సిక్స్టీ టూ ప్లస్ స్కోర్ చేయగలిగిన వారు సో మెయిన్స్కి అర్హత సాధించే అవకాశం అయితే ఉందండి. So sixty two above marks పొందిన వారు సో మెయిన్స్కి అయితే ప్రిపేర్ అవ్వండి ఓపెన్ కేటగిరీలో. ఓకే, సో మీరు నిన్న కీ చూసుకొని ఉంటారు కదా, సో ఇనీషియల్ కీ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇనీషియల్ కీ చూసుకున్నప్పుడు మీకు మార్క్స్ ఎంత వచ్చింది అనేది మీకు ఒక అవగాహన వచ్చి ఉంటుంది కాబట్టి సో మీకు సిక్స్టీ టూ ప్లస్ మార్క్స్ పొందిన వాళ్ళు సో మెయిన్స్కి అయితే ప్రిపేర్ అవ్వండి. ఓకే, అలాగే బీసీ, ఎస్సీ, ఈబీసీ వీళ్ళు కూడా దాదాపుగా సిక్స్టీ టూ ప్లస్ మార్క్స్ని పొందిన వాళ్ళు సో మెయిన్స్కి అయితే ప్రిపేర్ అవ్వండి friends. So sixty two or sixty three above ఉన్నవాళ్ళు సో మీరు మెయిన్స్కి అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక ప్రాథమిక అంచనా మాత్రమే. So last year cut off చూసుకుంటే మనకి సో ఫిఫ్టీ సిక్స్ పాయింట్లో ఉందండి. సో ఓసీ, బీసీ, ఈ ఎస్సీ కేటగిరీ వాళ్ళది కూడా సో ఫిఫ్టీ సిక్స్ పైన ఉంది. సో ఈసారి కొద్దిగా ఒక ఫైవ్ are six marks ఎక్కువ ఉండే అవకాశం అవుతుంది కట్ ఆఫ్. ఓకే, కాబట్టి సిక్స్టీ టు సిక్స్టీ త్రీ ఆ రేంజ్ ఉన్న వాళ్ళైతే సో మెయిన్స్కి ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఎస్టీ కనుక చూసుకుంటే మనకి లాస్ట్ ఇయర్ కూడా ట్వంటీ సెవెన్కి సో కట్ ఆఫ్ అనేది ఉంది. బట్ ఈసారి forty plus or thirty five to forty ఈ రేంజ్లో మార్క్స్ వచ్చిన వాళ్ళు సో మెయిన్స్కి అయితే ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఈ మార్క్స్ ఎవరికైతే వచ్చినాయో వాళ్ళు సో మీరు మెయిన్స్కి అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయడం బెటర్ అండి. ఓకే, ఎందుకంటే మనకు మెయిన్స్ ఎగ్జామ్ అనేది సో తొందరగానే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, మనకి మెయిన్స్ ఎగ్జామ్కి దాదాపుగా ఒక త్రీ మంత్స్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, త్రీ మంత్స్లో మనకి ఖచ్చితంగా మెయిన్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో ఇప్పుడు మనకి సెప్టెంబర్ నెల కాబట్టి సో సెప్టెంబర్ సో అక్టోబర్లో మీకు రిజల్ట్స్ని అనౌన్స్ చేసిన, ప్రిలిమ్స్ రిజల్ట్స్ని అనౌన్స్ చేసిన నవంబర్, డిసెంబర్ ఆర్ జనవరి జనవరి లోపల మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే జనవరిలో మనకి మెయిన్స్ ఎగ్జామ్ ఉండే అవకాశం అయితే ఉందండి, లేదా డిసెంబర్ ఎండింగ్లో ఉండే అవకాశం అయితే కంపల్సరీగా ఉంటుందండి. కాబట్టి సో టైం అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి సో ఎవరైతే సిక్స్టీ టూ అబోవ్ ఉన్న వాళ్ళు, అలాగే ఎస్టీ కేటగిరీలో thirty five to forty marks పొందిన వాళ్ళు సో మెయిన్స్కి అయితే ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇది ఒక ప్రాథమిక అంచనా మాత్రమే, అభ్యర్థులు గమనించగలరు. సో ఈ రేంజ్లో ఉండే అవకాశం అయితే ఉందని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇదండి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి so prelims expected cut off. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించిన వీడియోస్ కూడా నేను సో ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తానండి. సో మెయిన్స్ ప్రిపరేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు అందిస్తాను. సో కాబట్టి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ అయితే తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. సో దాంట్లో ఇన్ఫర్మేషన్ చాలా ఫాస్ట్గా రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అలాగే ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా నేను టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే, ఇదండి సో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ యొక్క ప్రాథమిక అంచనా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you, thanks for watching this video. Have a great day.